దెయ్యాలున్నాయంటారు కొందరు, అదంతా అపోహ అంటారు మరికొందరు, నా కల్లారా చూశానంటారు ఒకరు, అదంతా భ్రమ అంటారు మరికొందరు. ఈ వాదోపవాదాలు ఇప్పటివి కావు, ఎంత కాలమైనా అవి ఆగేవి కావు. అయితే ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ వీడియోను చూస్తే దెయ్యాలు లేవు అని తెగేసి చెప్పేవారు కూడా ఒక్క క్షణం ఆలోచనలో పడాల్సిందే. ఎందుకంటారా? మీరే చూడండి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
అదో పార్క్. రాత్రివేళ పార్కులో జనసంచారం పూర్తిగా లేని వేళ అక్కడ జిమ్ చేసే పరికరం ఎవరో కూర్చుని జిమ్ చేస్తున్నట్లుగా కదలటం మొదలుపెట్టింది. ఇది గమనించిన పార్క్ వాచ్మెన్ కు గుండె జల్లుమంది. వెంటనే అతను పోలీసులకు ఫోన్ కొట్టాడు. మా పార్కులోకి దెయ్యం వచ్చేసింది సార్, నన్ను కాపాడండి అన్నది అంటూ వాళ్ళకి రిక్వెస్ట్ చేశాడు. ఆ ఏరియాలో నైట్ బీట్లో ఉన్న పోలీసులకు సమాచారం అందింది. వారు వెంటనే ఆ పార్కుకు చేరుకున్నారు. పార్కులో దెయ్యం ఉందంటూ ఆ వాచ్మెన్ చెప్పిన చోటికి చేరుకున్నారు. అక్కడి దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. ఎవరూ అక్కడ లేకుండా ఆ వీడియో రికార్డ్ అయి ఉంటే ఇది ఏదో గ్రీన్ మ్యాట్ డ్రెస్ తొడుక్కుని ఎవరో చేసిన మాయాజాలమని తేల్చేసేందుకు అవకాశం ఉంది. అయితే ఆ వీడియోలో ఒకవైపు పోలీసులు, మరోవైపు ఆ పార్కుకు సంబంధించిన సిబ్బంది నిల్చుని ఉన్నారు. వాళ్ళెవరితో నాకేం పనిలేదన్నట్లుగా ఆ జిమ్ మెషిన్ మీద ఎవరో సీరియస్ గా వ్యాయామం చేస్తున్నట్లుగా స్పష్టంగా కనపడుతోంది. ఆ దృశ్యం మళ్ళీ చూసేద్దాం రండి. మొత్తానికి పోలీసుల సాక్షిగా కనిపించిన ఈ పార్క్ దెయ్యం విజువల్స్ సోషల్ మీడియాలో ప్రత్యక్షమై జనం ముందుకొచ్చాయి. దెయ్యాలన్నవి లేనప్పుడు ఎవరి ప్రోద్బలం లేకుండా ఆ జిమ్ పరికరం అంత బిజీగా ఎందుకు ఊగుతోంది? ఇదేదో వీడియో ఎడిటింగ్ ట్రిక్ అనుకుందామంటూ అక్కడ పోలీసోళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇది నిజమా కాదా? సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయిన ఆ వీడియోలో ఉన్నది నిజమైన పోలీసులేనా, లేదంటే వీళ్ళందరూ కలిసి పార్కులో రాత్రిపూట ఎటువంటి జనాలు రాకుండా ఉండేందుకు చేసిన ఓ పక్కా ట్రిక్కా అంటూ నెటిజన్లు సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో @DesiMojito non ఖాతా నుంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో షేర్ చేయబడింది. పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది.